ఫ్రెండ్స్, ఈరోజు విజయనగరం జిల్లా తెర్లాం మండలం ఆమిటి సీతారాంపురం గ్రామంలో గత 10 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి మన రైతు ఏలిస అప్పలనాయుడు గారి వ్యవసాయ క్షేత్రానికి రావడం జరిగింది.
ఆమిటి సీతారాం.
ఒకసారి ఆయన యొక్క వ్యవసాయ క్షేత్రాన్ని మనం చూద్దాం. ఆయన పొలం గట్ల పైన ఉన్నటువంటి కొబ్బరి చెట్లు, అది ఇది
ఎడ్జిలో సార్.
ఎడ్జిలోసర్న్ దశరథ గడ్డ అంటారు.
దశరథ గడ్డి కూడా, దశరథ గడ్డి కూడా అంటారు.
ఇది పశుగ్రాసంగా దీన్ని ఉపయోగిస్తుంటారు. అదేవిధంగా వేప మొక్క, అవిస, ఆయన వ్యవసాయానికి బావి. ఈయనే మన రైతు, ప్రకృతి రైతు ఏలిస అప్పలనాయుడు. ఇది ఆయన యొక్క మైసూరు మల్లిక రకానికి చెందినటువంటి ప్యాడీ ఫీల్డ్. ఇందులో ఆల్రెడీ ఈ కోసే ముందు మినుము కూడా జల్లడం జరిగింది. ఈయన సుమారు 4 ఎకరాల భూమిని ప్రకృతి వ్యవసాయంలో వరి పండించి, వరే కాకుండా కూరగాయలు, పప్పు దినుసులు మిగతావన్నీ కూడా పండించి వినియోగదారులకు అమ్ముతుంటాడు. పొలం గట్టు పైన మునగ చెట్టు. తూర్పు కనుమల్లో ఉన్నటువంటి ట్రైబల్ ఫార్మర్స్ పండిస్తున్నటువంటి కంది రకం సిరికంది. అంటే చిన్న గింజలు వస్తాయి కందిలో, మంచి పోషకాలు ఉన్నటువంటి కంది.
ఈ రైతు
దీన్ని ఈయన పండిస్తున్నాడు. ఇది దేశవాళి పెద్ద కంది. దీన్నే ఆదిలాబాద్ జిల్లాలో బుర్కా కంది అంటారు. ఇది ఆదిలాబాద్ జిల్లాలో గోండులు పండిస్తారు.
ఇది పచ్చిక కూరగాయ కూడా వాడతారు.
ఇది పప్పుగా కంట కూరగా, పచ్చికాయలను కూరగా వాడడం అనేది జరుగుతుంటుంది ఎక్కువగా.
కూరగాయ వాడతారు.
కజ్జా పనస చాలా పెద్ద చెట్టు, వాళ్ళ పూర్వీకుల నుంచి చెట్టు అలాగా వస్తుంది. అదేవిధంగా
నమస్తే అండి. ఇది 1970లో వేసిన కొబ్బరి చెట్టు అండి. మా నాన్నగారు వాళ్ళు మా తాతయ్య వాళ్ళ టైంలో వేసింది. దీన్ని చాలా పెద్ద చెట్టు అయిపోయింది, హైట్ అయిపోయింది. దీన్ని మేము ప్రూనింగ్ చేసాము. కాకపోతే లిమిటెడ్గా కాస్తుందండి, తక్కువ కాయలు. పచ్చికాయగా తినడానికి చాలా బాగుంటుంది అనమాట. మెత్తటి జామకాయ తిన్నట్టు ఉంటుంది. దీని రుచి వేరు, ప్రత్యేకమైనది.
ఈ చెట్టు చూడండి, ఇది ఆల సపోటా రకానికి చెందిన, అదే మనం పాల సపోటా అంటారు కదా, చిన్న సపోటా కాయలు వస్తాయి, ఆ రకానికి చెందినటువంటి సపోటా.
ఇది 1970లో వేసిందండి. మామిడి తోటతో సహా వేసిన చెట్లు ఇవి. ఇంకా ఎక్కువ ఉండేవి, ఒక 7-8 చెట్లు ఉండేవి. అవన్నీ కొన్ని రెడ్డీల మాటలు విని కొన్ని తీసేయడం అయింది, మామిడి తోటకు నష్టం అవుతుందని. మామిడి చెట్లు కెమికల్ వ్యవసాయం వాళ్ళు చేసేవారు, కానీ ఇది మాత్రం ఎప్పుడు మేము తినడానికి పూర్వం నుంచి కూడా దీన్ని చెరువు పూడిక వేయడమే తప్ప వేసే ఎప్పుడో వేస్తే పశువుల పెంట ఎప్పుడో, అది అరుదుగా. మిగిలిందంతా కిందని చెట్లు మొదట్లో గుప్పు తవ్వడం వరకే, కానీ మిగిలింది మేము చేసింది ఎటువంటి సస్యరక్షణలు ఏమీ లేకుండా పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే విపరీతమైన కాపు. ఏప్రిల్ మే నెలలో ఫుల్ పంట వస్తుందండి. ఇది చాలా బాగా కాస్తాయి కాపు, చెట్టు ఇరగ కాస్తుంది అనమాట. అంత బాగుంటాయి, మధురంగా ఉంటాయి. ఆలసపోటు అంటారు దీన్ని. ఇలా పండుతున్న పంటను కూడా మన వాళ్ళు పూర్తిగా కెమికల్ చేసి పాడు చేసేస్తారు అనమాట. అది రైతులు ఇంకా తెలుసుకోవాలి.
ఇది రెండో సీజన్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇది రెండో సీజన్, ఇది ఇప్పుడు కొంచెం తక్కువ పంట వస్తుంది, కానీ సమ్మర్లో అయితే బాగా ఎక్కువగా వస్తుంది. మరి మొత్తం అదేలే.
ఆ మాట నువ్వు చెప్పు. ఇదిగోండి,
ఈ కొబ్బరి చెట్లు మొత్తం ఇదంతా ఆయన ప్రకృతి వ్యవసాయ విధానంలోనే వీటినన్నింటినీ సాగు చేస్తున్నాడు. ఇవి కూడా చాలా ఎక్కువ వయసు ఉన్నటువంటి కొబ్బరి చెట్లు, ఇంచుమించు ఒక 50 సంవత్సరాల వయసు ఉంటుంది ఒక్క చెట్టుకును.
70.
ఈ గ్రామంలో చాలా విస్తీర్ణంలో ఉలవ పంట సాగు చేస్తున్నారు. పూర్తిగా ఉలవ పంట అంతరించే స్థితిలో ఉన్న సమయంలో కూడా ఈ గ్రామంలో ఎంతమంది ఫార్మర్స్ ఎక్కువ విస్తీర్ణంలో ఉలవ పంట సాగు చేయడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఈ గ్రామం ఉన్న రైతులందరికీ ధన్యవాదములు. రైట్.
2014లో వేసిన ఎర్రచందనం చెట్లు అండి ఇవి. స్టార్ట్ అయింది.
11 సంవత్సరాలు అవుతుంది వయసు. ఇది శ్రీగంధం. శ్రీగంధం ఇది కూడా 11 సంవత్సరాల వయసు చెట్టు. దీని నుంచి పిక్కలు గింజలు రాలి పక్కన ఉన్న వాళ్ళకి కూడా మొక్కలు లేసాయి.
ఇది దేశీ రకానికి చెందినటువంటి మినప్పంట. ఇది మన నాయుడు గారి, అప్పలనాయుడు గారి ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు అవుతుంది. ఇందులో పుట్టినటువంటి ఈత చెట్లను కూడా కొట్టకుండా అలాగా సంరక్షిస్తున్నాడు, పంట మధ్యలో పుట్టినా సరే. ఎందుకంటే ఈ ఈత చెట్లు పైన అనేక రకాలైనటువంటి పక్షులు ఆవాసాన్ని ఏర్పరచుకుంటాయి. పిచ్చుకలు దీనిపైనే ప్రత్యేకంగా గూడ్లు కడతాయి. ఇది చూసారా, దీన్ని గురుమ అంటారు. ఇది కలుపుగా వస్తుంది. దీన్ని పూర్వకాలంలో పంట లేతగా ఉండేటప్పుడు ఆకుకూరగా ఉపయోగించేవారు. ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి కలుపు మొక్క.